ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి నవంబర్ 9, 10 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ కుంభరాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయంలో గ్రహాల ప్రభావం మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో గోచార ఫలితాలు మీకు అద్భుతంగా గోచరిస్తున్నాయి. దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉండబోతుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. కొత్త అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఆగిపోయిన పనులు మీ ముందుకు వస్తాయి. పెండింగ్ పనులు పూర్తి చేసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయంలో అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. దైవానుగ్రహం పుష్కలంగా ఉండటంతో మంచి విజయాలు పొందుతారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడిన గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా పరిష్కారం చెప్పబడును. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక కుంభరాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను, ఎన్నో అడ్డంకులను, ఎన్నో అవమానాలను అయితే అనుభవిస్తూ ఉన్నారు. వీరి జీవితంలో కష్టాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశి వారికి నవంబర్ 9, 10 తేదీల్లో అదృష్టం కలిసి రాబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ఈ సమయంలో దైవం యొక్క తోడు మీకు ఉండటంతో మంచి ఫలితాలను పొందబోతున్నారు.
ఈ కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే కుంభరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరిని చూస్తే ఎదుటి వ్యక్తులు ఆకర్షితులు అవుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ కుంభరాశి వారికి టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏం జరిగినా చాలా బాధపడతారు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరు భవిష్యత్తు గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి జాలి గుణం ఉంటుంది. కుంభరాశిలో జన్మించిన వారు ఏంటంటే ప్రతి ఒక్కరికి సహాయం చేసే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. వీరైతే ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరికి పరిస్థితుల ప్రభావం అనుకూలంగా ఉండదు. అలాగే ఈ కుంభరాశి వారికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. వీరిని చూస్తే ఎదుటివారు ఆకర్షితులు అవుతారు. అలాగే వీరు అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో బాధలు పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారు 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయినా సరే ఈ కుంభరాశి వారికి మంచి జీవితం ఉంటుంది. ఈ కుంభరాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. గ్రహాల అనుకూలత వీరికి ఎక్కువగా లేకపోవడంతో వీరి జీవితంలో ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు.
ఈ కుంభరాశి వారికి నవంబర్ 9, 10 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల వీరికి ఏం జరుగుతుంది, ఈ 2 రోజులు ఎలాంటి ఫలితాలు పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 2 రోజుల్లో అయితే మీకు దైవానుగ్రహం పుష్కలంగా ఉండబోతుంది. గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. మీరు చేసిన మంచి పనులకు ఫలితం ఇప్పుడు రాబోతుంది. ఈ 2 రోజులు మీకు గ్రహాలు అనుకూలంగా ఉంటున్నాయి. దైవానుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. దైవం మిమ్మల్ని ముందుకు నడిపించుకోబోతుంది. ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. కొత్త అవకాశాలు మీకు లభించబోతున్నాయి. అలాగే ఈ 2 రోజుల్లో ఆగిపోయిన పనులు కూడా ముందుకు సాగబోతున్నాయి. ఈ సమయంలో మీరు శ్రద్ధ వహించినట్టు అయితే మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. ఈ సమయంలో ఊహించని విధంగా అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. మానసిక అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ఊహించని విజయాలను మీరు పొందుతారు. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారం దినదినంగా అభివృద్ధి బాటల్లో నడుస్తుంది. మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారు మా శ్రమను గుర్తించట్లేదు అని అనుకునే వారికి మీ యొక్క శ్రమను పై అధికారులు గుర్తిస్తారు. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీరు పొందుతారు. అలాగే మీ జీవిత భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. వారి యొక్క సపోర్ట్ లభిస్తుంది. వారి యొక్క ప్రేమ మీకు అందుతుంది. ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. ఊహించని విధంగా ధనం చేతికి అందుతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. పాత బాకీలు కూడా ఈ సమయంలో వసూలు అవుతాయి. ఈ సమయంలో మీకు ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. గ్రహాల నిరంతర మార్పుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితానికి ఇద్దరు వ్యక్తులు హాని చేయాలని చూస్తున్నారు. అతను మీకు తెలిసిన వ్యక్తులే. వారు మీపై ఎప్పుడూ అనుమానం వారిపై మీకు రాకుండా చేస్తున్నారు. మీకు అత్యంత పెద్ద శత్రువులు ఎవరంటే ఆర్పి అనే వ్యక్తులు మీకు అత్యంత పెద్ద శత్రువులు అని చెప్పుకో. ఆర్పి అనే వ్యక్తులు మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకుండా వారు అయితే అసూయ పడుతున్నారు. మీరు ఎదుగుతుంటే ఓర్వలేకపోతున్నారు. వారు మీపై కుళ్ళు కుతంత్రాలు చేస్తున్నారు. మీపై చెడు పన్నాగాలు కూడా పన్నుతున్నారు. వారు నిరంతరం మీ విజయాలను అడ్డుకుంటూ ఉన్నారు. మీ జీవితంలో వారు ఎదగలేకుండా వారే చేస్తున్నారు. అయితే ఈ సమయంలో అటువంటి శత్రువులు బయటపడబోతున్నారు. ఆర్పి అనే అక్షరాలతో ప్రారంభం అయ్యే వ్యక్తులతో మీరు దూరంగా ఉండండి. వారితో బంధాన్ని దూరం చేసుకోండి. ఈ సమయంలో ఇష్టదైవ ఆరాధన, కులదేవత ఆరాధన మీరు ఎక్కువగా చేయండి. మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.